గత 2.5 సంవత్సరం నుంచి work from home చేస్తున్న పెట్టేమో కళ్ళు కొంచెం మసగ్గా కనిపిస్తున్నాయి. పోయిన సంవత్సరం ఏమైందంటే కళ్ళు మసగ్గా ఉన్నాయని చెప్పేసి డాక్టర్ దగ్గరికి వెళ్ళాను. ఐ చెకప్ కోసం vision works అనే దగ్గరికి వెళ్తే అక్కడ డాక్టర్ ఏం చెప్పాడంటే లాంగ్ సైట్ ఉందని చెప్పేసి ప్రిస్క్రిప్షన్ రాశాడు. ఆ ప్రిస్క్రిప్షన్ వాళ్ళ దగ్గర $270 అయింది. $270 వచ్చేసి ఇది ఫ్రేమ్ కళ్ళజోడు ప్లస్ గ్లాసెస్కి అయితే ఇంకొక 50 వచ్చేసి డాక్టర్ ఫీజు, అంటే 320. ఇన్సూరెన్స్ కడుతున్నటువంటిది ఇంకొక 130, 400 చిల్లరైంది. సుమారుగా 35,000 అయింది. తీరా ఇంటికి తెచ్చుకొని అద్దాలు పెట్టుకుంటే దగ్గరలో చూస్తే మసక మసకగా ఉంది, ఇదేది సరిగా పనిచేయట్లేదని చెప్పేసి పోయి రిటర్న్ ఇచ్చాను గ్లాసెస్ వరకు. సరే ఇంకో సంవత్సరం దగ్గరలో ప్రాబ్లం లేదు కదా అని చెప్పేసి గ్లాసెస్ తీసేస్తే ఒక సంవత్సరం రోజులు కంటిన్యూ చేశాను. ఈ మధ్య ఏమైందంటే దగ్గర కూడా బ్లర్గా కనిపిస్తుంది, మసక మసక కనిపిస్తుంది. సరే అని చెప్పి ఇంకొకసారి ఐ చెకప్ కోసం vision works మళ్ళీ వెళ్ళాను. అక్కడే చెక్ చేసి మళ్ళీ లాంగ్ సైట్ అని చెప్పేసి ప్రిస్క్రిప్షన్ ఇచ్చారు. మళ్ళీ క్లోజ్ సైట్ కూడా ఉందని చెప్పేసి అది ఏదో పిగ్మెంటేషన్ ఏదో అని చెప్పేసి రెండింటికి ప్రిస్క్రిప్షన్ ఇచ్చారు. ఇక్కడ vision works కొంచెం కాస్ట్ ఎక్కువ ఉందని చెప్పేసి ఈసారి కాస్ట్కోకి వెళ్ళాను. కాస్ట్కోకి డ్రైవ్ చేసుకొని వెళ్ళి అక్కడ లోపలికి వెళ్ళి ఆ ప్రిస్క్రిప్షన్ ఇస్తే వాళ్ళు ఏం చేశారంటే అక్కడ vision works వచ్చేసి ఒక ఫ్రేమ్ వచ్చి 200 వరకు ఉంటే ఇక్కడ $70 నుంచి ఉందన్నమాట ఫ్రేమ్. సో నేను అరౌండ్ 100కి తీసుకున్నాను. $100 ఫ్రేమ్ తీసుకొని లాంగ్ సైట్కి క్లోజ్ సైట్కి రెండు గ్లాసెస్ వాళ్ళు తీసుకోవాలని చెప్పారనమాట. అప్పుడు రెండు సపరేట్ గ్లాసెస్ తీసుకున్నాను. అప్పుడు ఏమైందంటే లాంగ్ సైట్ గ్లాసెస్ వచ్చేసి పెట్టుకుంటే లాంగ్ డిస్టెన్స్లో ఉన్న అది క్లియర్గా కనిపిస్తుంది, బాగుంది, డ్రైవ్ చేసేటప్పుడు ఇదంతా బాగుంది. కానీ దగ్గరికి ఇలా చూశాను అనుకో, దగ్గరికి ఇలా చూస్తే దగ్గర అంతా కొంచెం బ్లర్గా ఉంది. అప్పుడు ఏం చేయాల్సి వస్తుంది, దగ్గర ఏదైనా సిస్టమ్ మీద వర్క్ చేసేటప్పుడు అప్పుడు దగ్గర సైట్ ఇది దగ్గర సైట్ది పెట్టుకొని చేయాలి. దగ్గర సైడ్ పెట్టుకుంటే అప్పుడు దగ్గర క్లియర్గా ఉంటుంది. కానీ లాంగ్ చూసామనుకో, ఏదైనా మామూలుగా బయటకు పోయి వాక్ చేయాలన్నా కూడా లాంగ్ మాత్రం బ్లర్గా ఉంటుంది. ఇప్పుడు ఏమవుతుంది, వర్క్ చేసేటప్పుడు ఇది పెట్టుకోవాలి, వర్క్ లేనప్పుడు వచ్చి ఇది పెట్టుకోవాలి. అంటే బయట నడిచేటప్పుడు మిగతా అంతా ఇది పెట్టుకోవాలి, దగ్గరలో ఇది. ఇన్ బిట్వీన్ పెట్టుకునేటప్పుడు ఆ ట్రాన్సిషన్ కూడా కొంచెం బ్లర్గా ఉంటుంది. ఓకే, దీనికి ఇది కాకుండా ఇంకా వేరే పరిష్కారం ఏముందా అని చెప్పి చెక్ చేస్తే అది ఒకటి వచ్చి ప్రోగ్రెసివ్ గ్లాసెస్ అని ఉంటాయంట. అది ఎలా ఉంటుందంటే ప్రోగ్రెసివ్ గ్లాసెస్ పైన వచ్చేసి డిస్టెన్స్ ఇలా చూసినామంటే డిస్టెన్స్ క్లియర్గా ఉంటుంది, ఇలా కిందకు చూసినామంటే దగ్గర క్లియర్గా ఉంటుంది. అంటే అదే ఇలా ఎగ్ హాఫ్ ఎగ్స్ లాగా ఇలా వచ్చేసి గుర్రానికి కానీ గంతలు కట్టినట్టు సైడ్లు ఇలా ఎగ్స్ లాగా సైడ్లు కట్ అయిపోయి పైన వచ్చేసి ఒక డిస్టెన్స్ లాంగ్ డిస్టెన్స్ సైటు, దగ్గర వచ్చేసి షార్ట్ డిస్టెన్స్ సైట్ ఉంటుంది అనమాట. ఇక అలా కాకుండా ఉండాలంటే అంటే గ్లాసెస్ ఇంకొక ఆప్షన్ వచ్చేసి బైఫోకల్ అనేది ఒకటి ఉంది. ఆ ఆప్షన్లో వచ్చేసి హాఫ్ కట్ అయి ఉంటాయి గ్లాసెస్. ఆ కట్ అయిన గ్లాసెస్ పైన వచ్చేసి లాంగ్ డిస్టెన్స్, కింద వచ్చేసి షార్ట్ డిస్టెన్స్. సో తీరా తెలిసింది ఏంటంటే అన్నిటిలో అన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఇది వచ్చేసి ఇప్పుడు నేను తీసుకునే వచ్చేసి ఈ రెండు గ్లాసెస్లో మనం మార్చుకుంటూ ఉండాలి. దగ్గర వర్క్ చేసేటప్పుడు ఇది, మామూలు బయటకు వచ్చినప్పుడు డ్రైవ్ చేసేటప్పుడు మిగతా పనులప్పుడల్లా ఇది వాడాలి. దాంట్లో వచ్చేసి ప్రోగ్రెసివ్లో ఇప్పుడు పక్కన ఎవరైనా మాట్లాడుతున్నారు అనుకోండి, ఇలా చూసామనుకోండి వాళ్ళు కనిపించారు, బ్లర్ అవుతారు. అప్పుడు మనం ఏం చేయాలా, ఇట్లా తిరిగి చూడాలా, లేకపోతే ఇది తీసి చూడాలా.
అయితే ఇంకోటి బైఫోకల్ అనేది ఉంది కదా, ఐగాం పెట్టుకున్నాం అనుకోండి, అది ఎలా ఉంటుంది? హాఫ్ ఉంటుంది, హాఫ్ గ్లాస్ స్ప్లిట్ అయి ఉంటుంది, ఇలా ఇక్కడ వరకు ఇలా స్ప్లిట్ అయి ఉంటుంది. ఆ స్ప్లిట్ అయిన గ్లాసెస్ పెట్టుకున్నాం అనుకోండి, అది ఎలా ఉంటుందంటే కొంచెం ఓల్డ్ పీపుల్ లాగా కనిపిస్తాం. అంటే 40 ఇయర్స్ వచ్చిన మిడిల్ ఏజ్ కానీ కొంచెం 10-20 ఇయర్స్ ఎక్కువ కనిపిస్తాం, మనం యంగ్గా కనిపించాలనుకుంటాం కదా, కానీ అది ఎలా ఉండదు అనమాట, అలా ఉంటుంది. సో బేసికల్గా నేను చెప్పొచ్చేది ఏంటంటే, ఓకే, ఈ రెండింటి కాస్ట్ చెప్పలేదు కదా, ఈ రెండింటి కాస్ట్ వచ్చేసి 270. ఇంతకుముందు vision works ఒకటి వచ్చింది, ఎందుకంటే అక్కడ ఫ్రేమ్ వచ్చి $200, ఇక్కడ ఫ్రేమ్ 70 నుంచి ఉండబట్టి ఇది 100 తీసుకున్నా కాబట్టి ఈ రెండు కలిపి 270 ప్లస్ ఇంకొక 70 వచ్చి ఇన్సూరెన్స్ 300, అంటే సుమారు 25,000 పడింది ఇది. ఇంకొక డాక్టర్ ఫీజు వచ్చి ఇంకొక 5,000, 30,000 పడింది. ఒక్కొక్క సెట్ వచ్చి 15,000, జస్ట్ గ్లాసెస్ ఫ్రేమ్ 15,000, too costly అది. Thank you.